thank you Uh, we are glad to be here and we look forward to see india as the next big giant of the world. Uh, therefore, we are here developing many different areas and uh, bringing the movies to the world. and the first place we are going to is china. and uh, according to our plan, in october, in october we'll be announcing our cooperation with jackie chan uh, to start working with india. Towards the world. Thank you. And Thank with Farik, uh, we are going to launch special technology from um, virtual reality. Add into the movies. Uh, virtual reality has been used before, but uh, you know, actually Farik uh, comes from Hollywood, and therefore many special technology will be included in our coming up movies. Thank you. to have me here. I'm great to join the Raman event. And as we know, the technology always uh, is a great tool for filmmakers. From computer graphics and especially that. Now we have the key technology, VR. It will give uh, filmmaking a uh, revolution towards in the future. Before, we see the movie just from the uh, flat screen, but now we have the 3 360 degree, and uh, it will change the people to watching the film. Before we oh, okay, talk about watch movie, but in the future we are gonna see uh tell people to see they uh, experience the movie because in a VR 360, we every viewer will have a multiple per, uh perspective with a different view. So it also give the audience. చూసినప్పటి నుంచి ఆయన ఫ్యాన్ నేను ఆయన కాపీ కొట్టాను ఒక సినిమా ఇంతవరకు ఆయన చెప్పలేదు పిల్ల జమీందని ఒక సినిమా చేశాను నేను అందులో ఆ అనే క్యారెక్టర్ నేను ఆయనని చూసి కాపీ కొట్టాను సో ఐఎమ్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ హిమ్ ఈస్ రైటింగ్ స్కిల్స్ యాజ్ వెల్ ఎస్ యాక్టింగ్ హీ ఈజ్ అన్ ఇంటెలెక్చువల్ గాయ్ అంటే హీ హాజ్ ఆఫ్ విచ్ ఐఎమ్ ట్రయింగ్ టు ఫ్రమ్ హిమ్ అది అది సాధ్యం కాదు కానీ ఐఎమ్ ట్రయింగ్ ఎవ్రీ డైరెక్టర్ నేను ఇప్పుడు వరకు పనిచేసిన డైరెక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళి ఫ్రమ్ శేఖర్ కమల నీలకంఠ గారు లేకపోతే చేతన్యంతలూరి అయినా కాంచి గారైనా ఎవ్రీ వన్ ఐ లర్న్ సంథింగ్ ది అదర్ ఫ్రమ్ దెమ్ సో కాంచి గారు గేమ్ లోల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ బై అంటే ఈ సినిమా చేసేటప్పుడు టు బే హీ ట్రై టు లైక్ అ ఫాదర్ హు ట్రై టు టీచ్ సన్ అంత ఓపికతో పేషెన్స్తో ఆయన కోపం వచ్చేది కోపం వచ్చినా ఆ కోపం నీటి పురుగులా ఉండేది మా సీత గారు ఆల్వేస్ షీజ్ టు బీ దేర్ టు హ్యాండిల్ మీ అండ్ సే ఓకే అండ్ అయిపోయింది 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 సో ఐ హ్యాడ్ ఫన్ వర్కింగ్ ఈవెన్ ద హీరోయిన్ సూపర్ కాచి గారి దగ్గరికి ఇంకా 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 నేర్చుకోవాలని ఉంది సో అవకాశం దొరికితే ఎవ్రీ డెబ్యూటో ఫస్ట్లీ ఫార్ మౌస్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ కాచీసా ఫర్ me this opportunity to be a part of this project and giving me so much scope to act and perform um, and let me do uh, explore as an actor and I think that's very um, important and um, he's always been there guiding me exactly how to perform and been very particular and that's actually really really made me learn a lot and obviously Sita ma'am um, she's really always been there very encouraging these two people have always been there uh, backing me up for this project and uh, the entire team everyone's been uh, really supportive and it was great fun shooting. సో ద ఎక్స్పీరియన్స్ ఓవర్ ఆల్ వాజ్ బ్రిలియంట్ ద ప్రొడక్షన్ హౌస్ కంగ్రాచులేషన్స్ ఫర్ దాంఛ్ అండ్ హోప్ టు వర్క్ విత్ దమ్ ఇన్ దయర్ ఫ్యూచర్ అగెన్ సో థ్యాంక్ యూ సో మచ్ చాలా చాలా హిట్ అవ్వాలని మెయిన్గా కోరుకునేది మా అన్నయ్య గురించి అండి కాంచి తను చాలా చాలా సంవత్సరాల నుంచి తన డ్రీమ్ ఇది తన కళ డైరెక్ట్ అవ్వాలని ఈనాటికి నెరవేరింది చాలా చాలా సంతోషం ఉంది కాంచిన ఐహోప్ చాలా చాలా బాగా తీసుకుంటా ఉంటున్నాను ఈ చాలా పెద్ద ఇష్టవాళ్ళు నీ కోసం ముఖ్యంగా నీ కోసమే అండ్ పిల్లలు రావడంతో పాటు నేను నమ్మి ఈ డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్ గారికి డబ్బులు రావాలని కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్ సార్ అండ్ షూటింగ్ టైటిల్ చాలా బాగుంది కంచనా అండ్ ఫస్ట్ లుక్ చాలా చాలా అద్భుతంగా ఉంది చాలా సినిమా ఎక్కడ మిస్ అయిపోతా ఉన్న తొందరగా అందరికన్నా ముందు వచ్చేసిన ఇద్దరు కనపడుతున్నట్టుగా ఉంది దాంట్లో అదే ఆ తర్వాత మా అందరికీ కలకలని అంటే ఏ యాత్రయి సినిమాకి వెళ్తాము అంతే అద్భుతంగా సినిమా ఫైనల్ ఎంత దాకా చూసి చాలా సంతోషం పడాలని కోరుకుంటున్నాను నేను నమస్కారం అండి బిఫోర్ ఐ కమ్ టు ట్రైలర్ ట్రైలర్ వచ్చే ముందు ఆల్ ద బెస్ట్ రిల్స్ ప్రొడ్యూసర్ గారికి ఫస్ట్ వెంచర్ స్టార్ట్ చేశారు ఆయన ఆయన్ని నిన్న కలిసాను ఆయన స్టార్ట్ చేస్తున్న ఇన్వెస్ట్ చేస్తున్న రకరకాల ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడారు చాలా బిగ్ ప్లాన్స్ ఉన్నాయి ఆయనకి సో అండ్ సినిమాల్లో మా అన్నయ్య సినిమా ద్వారా స్టార్ట్ చేస్తున్నారు ఐ ఆబ్వియస్లీ హోప్ ఆల్ ది బెస్ట్ ఫర్ మై ఓన్ రీజన్స్ మా ఫ్యామిలీస్లో మేము పదమూడు మంది కజిన్స్ అండి పెద్దన్న అందరికన్నా హెడ్ బట్ నెక్స్ట్ చాలాసార్లు చెప్పాను నేను ఇంటర్వ్యూలో పెద్దన్న కింగ్ లాగా అయితే పక్కన మినిస్టర్ లాగా కాంచన్న ఉంటాడు పెద్దన్న కలవాలన్నా కూడా మాకు కాంచన్న ఉంటాడు మధ్యలో అందరిని మా అందరికి భయం చిన్నప్పటి నుంచి అంటే ఎక్కువ తిట్టేవాడు ఏమైనా తప్పు చేస్తే నిర్దాక్షిణ్యంగా తిట్టేవాడు అండ్ షో టైం అనవంటనే నాకు ఇమీడియట్గా సింక్ అయిందంటే షో టైంకి మాకు బాగా లింక్ ఉందండి చిన్నప్పుడు నెలకు ఒకసారి పంపించేవారు సినిమాకి నెలకో రెండు నెలకో కూడా సరే గుర్తులేదు చాలా రేర్గా వచ్చేది సినిమా ఛాన్స్ సో సినిమాలంటే చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి అందరికీ సో కరెక్ట్ గా సినిమాకి బయలుదేరే ముందు ఇంకో కజన్ ఉండేవారండి రాజే రాజే అని రాజన్న సో అందరం బయలుదేరి సినిమాకి కరెక్ట్గా బయలుదేరుతున్న టైంలో మా రాజన్న బాత్రూమ్కి బయలుదేరేవాడు అండి గా మా ట్యాన్షన్కి ఎప్పుడైతే కోపం వచ్చేది బూతులు తిట్టుకుంటూ ఉండేవాడు దారంతో తిడతా ఉండేవాడు సినిమా థియేటర్కి వెళ్ళి ఈడు వస్తాడు రాడు ఎదో వా ఎప్పుడు పెట్టుకోకూడదు అసలు ఎందుకు వస్తాడని చెప్పి తిడతా ఉండేవాడు సో షో టైమ్ అన్నది మాకు చాలా చాలా చిన్నప్పటి నుంచి ఒక టెన్షన్ అండ్ ఎక్సైట్మెంట్ రెండు కలిపిన ఫీలింగ్స్ అసోసియేట్ అయిన నేమ్ అది షో టైమ్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఇందాక అడిగిన వెంటనే అది అది గుర్తొచ్చింది అండ్ మా అందరికన్నా మా కుటుంబంలో అందరికన్నా ఎక్కువ నాలెడ్జుల్ మా ఎక్కువ మెమరీ మా చిన్న చిన్నప్పుడు సంఘటనలు కూడా మేము మర్చిపోయినా ఏమన్నా ఉంటే మాకు గుర్తిసేది నాలెడ్జ్ ఏ విషయం గురించి అయినా ఎనీ టాపిక్ ప్రపంచంలో ఎనీ సబ్జెక్ట్ అంటే ఏదైనా ఏదైనా ఇంట్లో బాగోలేకపోతే ఏదైనా శరీరంలో పార్ట్ దానికి మెడికల్ నేమ్స్ ఏంటి దానికి ఎందుకు తప్ప వస్తుంది దానికి తీసుకోవాల్సిన మెడిసిన్ ఏంటి అలాంటి ఎనీ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా సరే ఇన్ఫైనైట్ నాలెడ్జ్ అండి తనకి సర్వజ్ఞుడు అని పేరు పెట్టుకున్నాను అంటే ప్రతిది ఈ నోస్ ఎవ్రీథింగ్ అని మా ఇంట్లో పెట్టుకున్న పేరండి అండ్ నాకు అంటే నేను చెప్పలేదు కానీ చాలాసార్లు చెప్పలేదు కానీ ఎర్లీ టీన్స్లో టీనేజ్లో నేను పెద్ద సినిమా హీరో అయిపోదాం అనుకున్నాను ఎలా అయిపోలో తెలీదు బట్ అయిపోవాలనుకున్నాను అండ్ అయిపోవాలని చెప్పి నేను చేసేది ఏంటంటే ఎక్కడో ఒక మార్మూల్ పల్లెటూరులో కూర్చొని పూజలు చేస్తూ ఉండేవాడు సో ఎలా అవుతామో తెలియదు ఏం తెలియదు బట్ ఏది అయిపోతావు అన్న దీంట్లో గుడ్ నమ్మకంలో అంటే అది బయట ఎవరికైనా చెప్పాలంటే సిగ్గు మళ్ళీ సినిమా హీరో అవ్వాలని అని ఉందంటే చెప్పడానికి సిగ్గు సిగ్గా ఉండేది సో ఒకసారి కాంచన్న నన్ను కూర్చోబెట్టి ఎరా అసలు ఏంటి లైఫ్లో ఏమవుద్దాం అనుకుంటున్నాను అడిగాడు అంటే అది అది సినిమాల్లో కొంచెం హీరో అదే అంటే ముందు దాన్ని నవ్వకుండా తిట్టుకుండా అంటే చిన్నప్పటి నుంచి తిట్టి కంచినా ఏ ప్రతిదానికి తిట్టి కంచనా తిట్టుకుంటా సరే హీరో అవుదాం అనుకుంటున్నావు కదా ఆ పల్లెటూరులో కూర్చొని నువ్వు ఎలా హీరో అవుదాం అనుకుంటున్నావు హీరో అవ్వాలంటే ఎక్కడైతే నీకు హీరో ఛాన్స్లో వస్తాయి ఎక్కడ కదా ఉండాలి నువ్వు పల్లెటూరులో కూర్చొని ఏం చేస్తావు ఏం పని చేస్తున్నావు కొన్ని హీరో అవడానికి నువ్వేం పని చేస్తున్నావు చెప్పాను ఆబ్వియస్లీ ఆన్సర్ లేదు సో హీ వాజ్ మై గైడ్ నువ్వు నువ్వు జీవితంలో ఏదన్నా అవ్వాలనుకో నువ్వు సినిమా హీరో అవ్వాలనుకో ముందు సినిమాల్లోకి వచ్చి పని చేయి అక్కడెక్కడ కూర్చొని పల్లెటూరులో పెరగడం కాదు అని చెప్పి నన్ను మళ్ళీ మెడ్రాస్ రప్పించి మళ్ళీ సినిమాల్లో జాయిన్ అవ్వడానికి కారణమేడండి సో హీ వాజ్ మై గైడ్ సో అలాంటి కాంక్షనా మీ ఆల్ నో మా అందరికన్నా చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉన్న కాంక్షనా ఎప్పుడు డైరెక్టర్ అవ్వాలి బట్ నెవర్ టు లేట్ ఇప్పుడు వచ్చిన ఫస్ట్ షో టైమ్ అవుతున్నాడు అండ్ నాకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఏ సబ్జెక్ట్ తీసుకుంటాడు ఎలాంటి సబ్జెక్ట్ తీసుకుంటాడు ఎలా డీల్ చేస్తాడు ఎందుకంటే నేను చేసిన సినిమాలన్నింటినీ హీ కెన్ క్లియర్లీ రిపార్ట్ అండ్ షో ఏం మిస్టేక్లు ఎక్కడెక్కడ మిస్టేక్లు చేశాను ఏ విధంగా చేశాను ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది చాలా క్లియర్గా చెప్తాడు తను సో చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను ఏ సబ్జెక్ట్ తీసుకుంటాడని చెప్పి అండ్ థ్రిల్ తీసుకున్నాడు నాకు ఫస్ట్ పోస్టర్ చూసిన వెంటనే నాకు చాలా నచ్చేసింది షో టైం ఫర్ ఆబ్వియస్ రీజన్స్ షో టైం కంచెంతో నాకున్న రిలేషను ఆర్ షో తో మాకున్న రిలేషను బట్ అపార్ట్ ఫ్రమ్ దాట్ జస్ట్ సినిమాలోకి ఎంటర్ అవుతున్న ఇద్దరు ఆబ్వియస్లీ కపుల్ హీరో హీరోయిన్ వాళ్ళకి వాళ్ళు చూడందే మనకు కనపడుతుంది ఎదురుగున్న సీట్స్ సీట్ మీద ఉన్న బ్లడ్ స్టెయిన్స్ రక్తత్ మార్కులు సినిమా సినిమా సీట్ల మీద రక్తత్ మార్కులు చూడం సో ఇట్ వాజ్ క్వైట్ థ్రిల్లింగ్ నాకు ఫస్ట్ ఈ ఈ రోజుల్లో ఉన్న కాంపిటీషన్లో వస్తున్న వందల వందల సినిమాల్లో ఫస్ట్ లుక్తోనే ఈ సినిమా మన ఈ సినిమా అట్లీస్ట్ అంటే అబ్బో అద్భుతంగా ఉందని కింద మీద దొల్లిపోయినా ఈ సినిమా ఏంటి ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్గా ఉందన్న అన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అది అది లేకపోతే ఆడియన్స్ వాళ్ళకున్న వందల వేల ఆప్షన్స్లో మనం తీసిన సినిమాకి రారు సో ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ లుక్లోనే ఆ ఇంప్రెషన్ క్రియేట్ చేశారు విత్ విత్ పోస్టర్ సో అండ్ అండ్ కంటిన్యూడ్ విత్ టీజర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫస్ట్ ఏంటి ఈ కోసం అంటే ఎందుకు వస్తుంది ఎందుకు వస్తారని అడుగుద్ది అంటే సినిమా కాకపోతే ఇంకెందుకు వస్తారని సేపు చిరాకు పడ్డాను బట్ టీజర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి సినిమా ఎగ్జాక్ట్లీ లైక్ మనం గమనించం కానీ అంటే పట్టించుకోం కానీ సినిమాకి రకరకాల రీజన్స్కి వస్తారు బట్ వెనకాల కాళ్ళు చేతులు కట్టేసిన అమ్మాయి వెరీ ఇంట్రీకింగ్ ఏదో ఉంది అన్నది ఎగ్జాక్ట్లీ టీజర్ ఎలా అయితే ఉండాలో అలా ఉంది టీజర్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నాను సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను అండ్ ఐ ఐ విష్ ఐ హోప్ ఐ ప్రే అండ్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ద ఫిల్మ్ టు బి అ వెరీ బిగ్ సక్సెస్ రాజమౌళి చెప్పినట్టు కాంచి ఎప్పుడో తనకున్న నాలెడ్జ్కి ఎప్పుడో డైరెక్ట్ అవ్వాలి బట్ దేనికైనా ఒక టైం ఉంటుంది ఈ షో టైం అనేది తనకి షో టైం తన టాలెంట్కి షో టైమ్గా నేను భావిస్తూ ఆల్ ద బెస్ట్ కాంచీ అండ్ ప్రొడ్యూసర్ సుధీర్ గారు నేను అంటే మ్యూజిక్ గురించి ఏమన్నా మ్యూజిక్ సినిమాకి కథ ఏం డిమాండ్ చేస్తే అది ఇవ్వడమే నా కర్తవ్యం బట్ సినిమా గురించి చెప్పాలంటే నేను చాలాసార్లు రోడ్డు మీద వెళ్తూ ఉంటే నేను వెళ్ళే కారుకి ఎదురు వెళ్తున్న కారుకి కనీసం ఒక థర్టీ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయ్యా అని మా డ్రైవర్తో చెప్తుంటానండి లేదండి మధ్యలో దూరిపోతారు దగ్గర నెక్ టు నెక్ టు వెళ్ళడమే కరెక్టు అంటాడు డ్రైవరు లేదా అతను సడన్ బ్రేక్ చేస్తే మనం వెళ్ళి గుర్తుంది కదా కొంచెం డిస్టెన్స్ అది పద్ధతి అది అంటే సరే థర్టీ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ థర్టీయో ఫార్టీయో ట్వంటీయో సడన్గా ఒక బైక్ వేసుకునే ఒకడు ఎవడో ఇట్లాగా మా మధ్యకి మళ్ళీ ఇట్లా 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 కర్వ్ చేసుకుంటూ ర్యాష్ వెళ్ళిపోతాడండి ఇప్పుడు నాకు వచ్చే ఫీలింగ్ ఏంటంటే నా సాధారణంగా మామూలుగా నా పని నేను చేసుకోవడం తప్ప వాళ్ళని చేసి చేసి పట్టుకుని కార్ ఆపి పట్టుకుని చెప్పు తీసుకుని ఎలా పెడా తన్నాను అనిపిస్తుంది ఈ ఏ ఫీలింగ్ అయితే ఉందో ఈ ఫీలింగే ఈ సినిమాకి హీరో ఈ ఫీలింగే ఈ సినిమాకి విలన్ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ వెళ్తాం మూడు ఆన్సర్స్ నేను ఇచ్చినాయి నా ఆన్సర్స్ విని కాంచి గారి ట్రైలర్ కట్ చేసినట్టు ఉంది ఎందుకంటే మిగతా ఆ క్యారెక్టర్స్ అందరూ ముందున్నారు కానీ దట్ వాజ్ జస్ట్ జోక్ నేను వెళ్ళేది రాజమౌళి గారు చెప్పినట్టు కేవలం సినిమా చూడటానికి మాత్రమే చాలాసార్లు కూడా ఇక్కడ నేను రాఘవేంద్ర గారి థియేటర్కి టోపీ వేసుకుని ఒక్కడనే వెళ్ళిపోతాను నేను పొద్దున వండే మార్నింగ్ షో అప్పుడప్పుడు అమ్మాయి కాదండి నా డ్రైవర్ని పక్కన పెట్టుకుంటానంటే అంతే ఈజ్ ఆల్వేస్ మై డేట్ సో సో షో టైమ్ అనే ట్రైలర్ వాజ్ ఫ్యాంటాస్టిక్ అండి ఫ్యాంటాస్టిక్ అంటే ఇప్పుడు మిగతా సినిమాలతో పోలిస్తే జస్ట్ స్టాండ్స్ అవుట్ సో మచ్ తెలుగు సినిమాల్లో ద వెయిట్ వాజ్ కట్ ద వెయిట్ వి షార్ట్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ అండ్ ఐమ్ లుకింగ్ ఫార్వర్డ్ టు ఇట్ కాంచీ గారు నాకు చాలా బాగా తెలుసు కానీ ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని కాంచి గారు అని పిలవను కాంచనా అని పిలుస్తానండి ఫోన్లో మార్చేసుకుంటాను నేను బట్ ఐఎమ్ అ బిగ్ వెల్ విషర్ సో ఇస్ మై ఫ్యామిలీ అండ్ సో ఐమ్ విషింగ్ మై ఆల్ ద బెస్ట్ అండ్ యాజ్ ఫార్ ఎస్ ప్రొడ్యూసర్ గారు జాన్ జాన్ సుధీర్ గారు ఇప్పుడు నాట్ గోన్ టాక్ అబౌట్ ఇట్ టూ మచ్ హీస్ అయినా నేను ఇప్పుడు నా నెక్స్ట్ సినిమా అయిపోయింది సో హీఈ్ హీ అండ్ ఐ ఆర్ కో ప్రొడ్యూసింగ్ మై నెక్స్ట్ ఫిల్మ్ అండ్ యుల్ సీ మోర్ ఆఫ్ దాట్ ఇన్ ద నెక్స్ట్ ఫంక్షన్ బట్ ఐమ్ విషింగ్ పోతు బెస్ట్ అండి థ్యాంక్ యూ వాళ్ళ చాలా మంచి రోజు అనడం కంటే బాగా కలిసి వచ్చిన రోజు ఎందుకంటే తెలిసి పెట్టారో తిరిగి పెట్టారో వాళ్ళ ఫాదర్స్ డే నా కీరవాణి రాజమౌళి కుటుంబాలు అందరం ఒక కుటుంబంగా ఉంటాం కారణం కీరవాణి ఫాదరు రాజమౌళి ఫాదరు నా జర్నీలో ఇరవై ఐదేళ్ళుగా నేను చేసిన ఎన్నో పిక్చర్స్కి సపోర్ట్గా ఉండి నా సక్సెస్లో వాళ్ళు చేసిన సినిమాలు వాళ్ళు రాసిన సినిమాలు వాళ్ళ నాకు ఇండైరెక్ట్గా కాంట్రిబ్యూట్ చేసిన సినిమాలు చాలా ఉన్నాయి సో జర్నీ వాళ్ళ ఫాలర్స్తో స్టార్ట్ అయింది కేరాణి వాళ్ళ మ్యూజిక్లో కింగ్గా ఉన్నాడు రాజమౌళి చెప్పవసరం లేదు బాహుబలి ఫాదర్స్ ఎంత గర్విస్తున్నారో నేను అంత గర్విస్తున్నాను ఎందుకంటే కేరాణికి మీ మ్యూజికల్ జర్నీ నా సక్సెస్కి ఎంతో ఉపయోగపడింది కేరాణి కూడా ఈ పురుషులు అన్నందుకు యావే గురువు అనండి ఫాదర్ అనండి ఫాదర్గా గర్విస్తున్నాను రాజమౌళి నా యాడ్ ఫిల్మ్స్ కానీ నా సీరియల్స్ కానీ ఏ విషయంలో అయినా సరే ఏదైనా డౌట్ వస్తే రాజమౌళి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను రాజమౌళి వాళ్ళ కూడా మా అందరికి ఎంతో గర్వించే పిక్చర్ తీసాడు చాలా పిక్చర్లు తీశాడు అందులో దేశమంతా మిచ్చున్న పిక్చర్ తీశాడు తీసాడు దానికి యాజ్ ఎ ఫాదర్ ఇంకా ఎక్కువ గర్వపడుతున్నాను సో ఫాదర్స్ గే నెక్స్ట్ కాంచీ కాంచీ కూడా ఆ లెవెల్కి వస్తాడని రోజు నిజంగా ఎంత ఆనందంగా పిలుస్తాను ఎందుకంటే ఇంకా ట్రేటర్ ట్రైలరా ట్రైలర్ చూడమన్నారు చూడటం కదా ఆలోచించ ఆలోచింపజేశాడు అంటే నువ్వు పది లైన్లో చెప్పింది నేను రెండు లైన్లు చెప్తున్నాను జనరల్గా అంటే ట్రైలర్ చూస్తాం ఫైట్స్ ఉన్నాయి సాంగ్స్ ఉన్నాయి లేకపోతే ఇది ఉంది కామెడీ ఉన్నాడు ఈ ఆర్టిస్ట్ ఉన్నాడు ఆర్టిస్ట్ ఉన్నాడు ఏమో ఒక చిన్న ఒక దెబ్బతో ఈ సినిమా చూడాలి అనిపించాడు అంటే ఆలోచింపు చేసావు సో అక్కడే నేను ఫస్ట్ సక్సెస్ సో ఆల్ ది బెస్ట్ మీ కుటుంబానికి పెద్దగా ఉంటూ మీరందరూ పైకి వస్తుంది నాకు ఎంతో గర్వం ఉంది ఇంత అక్కడ నుంచి ఎవరిని ఏం ఆడగలలో కొంచెం అబ్బాయి బాగా చేశాడు మీరు కింద సినిమాకి ఎందుకు వస్తారు నన్ను ఎందుకు అడగలేదు నాకు అర్థం కలదు సరదాగా అయితే నేను సినిమా థియేటర్కి వెళ్ళేది హీరోయిన్ చూడటానికి వెళ్తే నేను థియేటర్కి వెళ్తే నా ఈ సీట్లోనో ఆ సీట్లోనో ఎవరో లేకుండా ఉంటే హ్యాపీగా కురుతుంది ఎందుకంటే సినిమా కాన్సన్ట్రేట్గా చూస్తుంది ఏం తప్పు ఉంది ఏంటి ప్లస్ పాయింట్ అని అంతేగాని పాప్కార్న్కి అమ్మాయిల కోసం పబ్లిక్ థియేటర్ థియేటర్కి అమ్మాయిల కోసం యాపిల్స్ మీకు గుర్తు రావడం కోసం చేస్తాను నేను నాకాదా మా ఇంట్లో యాపిల్స్ మా ఇంట్లోనే ఉంటాయి అమ్మాయి యాపిల్స్ అని చెప్పుకు కంగారు పడుతుంది ఎనివే కాంచి ఆల్ ది బెస్ట్ అండ్ రమా ఫిలిమ్స్ ప్రొడ్యూసర్స్కి ఆల్ ది బెస్ట్ అండ్ హీరో హీరోయిన్ ఆల్ ది బెస్ట్ ఫర్ యూ చాలా విషయాలు అమ్మాయికి తర్వాత ట్రాన్స్లేట్ చేసుకో అది ఈరోజు ఎందుకు నాకు చాలా ఆనందంగా ఉంది చాలా చాలా ఆనందంగా ఉంది డైరెక్షన్ చేయాలని ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో కల కళం కానీ అనుకుంటున్నాను కోరుకున్నాను అది ఈరోజుకి నెరవేరింది ఆ నెరవేరటానికి కారణమైన సుధీర్ గారికి నేను చాలా చాలా రుణపడి ఉన్నాను అండ్ ఎందుకు లేటైంది అంటే చెప్పలేను కానీ ఈ లేట్ అయిన టైంలో వాళ్ళంత నాలెడ్జ్ ఎక్కిన లేట్ అయింది ఆ నాలెడ్జ్ విజడమ్గా మారింది ఆ విజ్డమ్ ఇప్పుడు పనిచేసి ఏమో ఇంతకుముందు పది సంవత్సరాల క్రితం చేసి ఉంటే ఎలా ఉంటుందని నేను చెప్పలేను ఇంత బాగా ఐ మీన్ ఇవి తప్పులు లేకుండా చే చేసి ఉండే వాళ్ళని కాదేమో ఏమో ఈ టైం నాకు బాగా ఉపయోగపడింది ఎలా చేయాలో ఎలా చేయకూడదు అన్నీ తెలిసింది అందుకు నేను లేట్ అయినందుకు రిగ్రెట్స్ లేవు కానీ ఇప్పుడు చే ఇప్పుడు చేసిన సినిమా మీ అందరికీ నచ్చాలని నచ్చుతుందని అనుకుంటున్నాను థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ రామా అనేది ఒక డివిజన్ని స్థాపించడానికి కారణం ఏమంటే వస్తువు తెలుగు ఇండస్ట్రీని వేరే కంట్రీతో కనెక్ట్ చేయడం ఎలా అనేది ఒక ఫైవ్ ఇయర్స్గా ఆలోచిస్తూ చూస్తా ఎలా ఎలా చేస్తే బాగుంటుంది అనేది దానికి సంబంధించి ఆల్రెడీ కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్పున్నారు దాంట్లో ఐ హ్యావ్ ఎ గుడ్ ఫ్రెండ్ హియర్ మిస్టర్ లియో ఇతను వచ్చేసి ఈ హాస్ ఈజ్ డూయింగ్ ఫ్యూ డిఫరెంట్ థింగ్స్ ఇన్ ఆల్మోస్ట్ థర్టీ కంట్రీస్ సో ఇన్ దాట్ హీస్ హీ సెలెక్టెడ్ విఆర్ టెక్నాలజీ ఈ టెక్నాలజీని ఆల్మోస్ట్ వరల్డ్లో ఉన్న ప్రతి సంస్థతోని అతను చెక్ చేసి దాంట్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద కంపెనీ షేర్స్ తీసుకున్నారు ఇతను దాంట్లో నేను ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పార్ట్నర్ కావటం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది దానికి ఫస్ట్ స్టెప్ వచ్చేసి అవతార్ టెక్నాలజీ పర్సన్ ఇక్కడే ఉన్నారు అతను తెలుగు ఇండస్ట్రీలో ఒక విఆర్ గోస్ట్ మూవీ చేస్తే ఎట్లా ఉంటుందనే దానివల్ల మాకు కనెక్ట్ అయ్యి ఇప్పుడు పార్ట్నర్గా జాయిన్ అయి ఉన్నారు దానికి ఇప్పుడు ఆల్రెడీ బాహుబలి విఆర్లో వస్తుందని సార్ ముందు ఒకసారి చదివినాను ఇక్కడ నిన్న అడుగుతున్నాను సో వీటన్నిటితోనే వీళ్ళ ఎక్స్పీరియన్స్తో ఏదో ఒకటి కొత్తగా ఇంటర్నేషనల్గా కనెక్ట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసినాము అప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందు మూవీ చేసినప్పుడు చంద్రసిద్ధార్థ గారితో మాకు ఆల్రెడీ బాగా పరిచయం ఉంది ఆయన్ని త్రూ అవుట్ ద మూవీ దగ్గరుండి ఆయనతో పాటు ట్రావెల్ చేసినాను అప్పుడే నాకు కిరవాణి గారి ఫ్యామిలీతో కూడా పరిచయం అయింది రాజమౌళివారి గురించి చాలా ఎన్నాను గారి దగ్గర నుంచి సినిమా ఇండస్ట్రీకి ఇవ్వటం అంటే ఏందో వాళ్ళ ఫ్యామిలీ నుంచి చూశాను సో అక్కడే నేర్చుకున్నాను ఎలా సినిమా ఇండస్ట్రీకి ఏదైనా చేయొచ్చు అనేది నా స్వార్థం కూడా నింట్లో ఎందుకంటే నేను బయట దేశాల్లో ఎక్కువ సినిమా ఇండస్ట్రీ మీద అర్న్ చేయగలుగుతాననే నమ్మకం ఉంది ఇక్కడి నుంచి తీసుకెళ్ళి దానికోసమే ఫస్ట్ టైం సౌత్ ఇండియాలో కాంచనా మూవీని కూడా చైనాలో చేయడానికి మేము ఫుల్ రైట్స్ తీసుకున్నాం చైనా కొరియా లాంగ్వేజ్లో సో స్టార్ట్ చేయబోతున్నాం కూడా నెక్స్ట్ లియో చెప్పినట్టు వీఆర్ స్టార్టింగ్ మూవీ ఇన్ చైనా ఆల్సో చైనాలో నెక్స్ట్ టూ మంత్స్లో ఒక మూవీ స్టార్ట్ చేస్తున్నాం దానివల్ల రెండు రెవెన్యూస్ వస్తాయి ఏమన్న ఆలోచన కూడా ఉంది మాకు సో ఇవన్నీ చేయడానికి ఇక్కడ ఉన్న పెద్దలందరి దగ్గర నుంచి చాలా నేర్చుకుంటున్నాము అందరూ హెల్ప్ చేస్తున్నారు దీనికి ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ చెప్తూ వెయిట్ ఫర్ షో టైం మూవీ సూన్